దేవుని యొక్క మాట, యాజకుని ద్వారా వచ్చు మాట నీవు ఆలకించినట్లయితే, విన్నట్లయితే, నడుచుకున్నట్లయితే, దేవుని విశ్వాసులారా, మనందరం తోముకునేటువంటి పేస్ట్ ఉంది కదా, ఏంటా పేస్ట్? కోల్గేట్. కోల్గేట్ అనేటువంటి ఆయన ఆ కోల్గేట్ ఈ యొక్క పేస్ట్ ను మరి స్థాపించినప్పుడు ఆ బిజినెస్ లో ఎంతో వృద్ధి పొందాడు కదా. ఆయన వృద్ధి పొందడం గల కారణం ఏంటి అని అంటే, దేవుని యొక్క మందిరంలోనికి వచ్చి దేవుని యొక్క యాజకుణ్ణి అడిగితే ఆయన ఇచ్చినటువంటి సలహాను బట్టి ఆయన నడుచుకున్నాడు గనుక ఆయన ఏమయ్యాడు? ఆయన వర్ధిల్లాడా? వర్ధిల్లుచూ ఉన్నాడా? ఓ గాయూస్, నీవు వర్ధిల్లుచున్న ప్రకారము, ఓ కోల్గేట్ నీవు వర్ధిల్లిన ప్రకారము అని చెప్పుకోవడానికి కాదు, ఇంకా వర్ధిల్లుచునే ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? నీ యొక్క వ్యాపారం బాగా వృద్ధిలోనికి రావాలి అని అంటే నీ యొక్క 10వ భాగం ఏం చేయాలా? దేవునికి ఇవ్వాలి అంతే. దేవునికి ఇచ్చి చూడు, దేవుడు నిన్నేం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు అని అన్నాడు. ఆ దైవజనుని యొక్క మాట విన్నాడు, వెళ్ళి ఆ ప్రకారముగా నడిచాడు, చేశాడు గనుక దిన దినాభివృద్ధి చెందాడు. 10వ వంతు ఇవ్వడం మానేశాడు, 90వ వంతుకు వచ్చేసాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ 10వ భాగం అయితే దేవునికి ఇమ్మన్నాడో ఆ 10వ భాగాన్ని ఆయన దగ్గర ఉంచుకున్నాడు. 90% దేవునికి ఇవ్వడం మొదలెట్టాడు. ఇప్పుడు ఆ 10వ భాగంతో ఇంకా ఎన్ని వందల వేల సంవత్సరాలు జీవించిన ఆయన ఆస్తి తరిగిపోని ఆస్తి ఉన్నది. మిగిలిన 90వ భాగములో పేదలైన వారికి, దేవునికి, దైవ పరిచర్యకు ఎంతో ఆయన సహకారిగా ఉన్నటువంటి వాడై ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్కును, దైవజనుని యొక్క వాక్కును శ్రద్ధగా ఆలకించినందువలననే కదా ఈ రోజును కూడా ఈ దేవాలయంలోకి వచ్చినటువంటి వారులారా, దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా విని యాజకుని యొక్క మాట శ్రద్ధగా విన్నట్లయితే నీవు బయటకు వెళ్ళినా లోపలికి వచ్చినా ఏమవుతావుట? ఆశీర్వదించబడతావు.